అడ్డంగా మాట్లాడాను మరి ఏం చేస్తావా?
సరేగానే ఈ జయ ఉన్నాడు కదా, జయ ఒక పని చూస్తున్నాడంట నీకు కువైట్లో.
ఆ,
పోతావా చెప్పు.
పోతాను.
ఏం పనా?
ఆ,
ఒంటి కుండ్లా ఒంట్లు అవి నడుస్తూ ఉంటాయి కదా, అవి కాళ్ళ కింద ఉంటాయి చూడు, కాళ్ళ కింద ఒంటి కాళ్ళ కింద పాస్ పోస్తూ ఉంటుంది కదా అది.
ఆ, ఆ, ఆ,
ఆ పాస్ పోసి పోయేటప్పుడు అంతా గుణం పెట్టాలంట.
ఆ. ఆ.
పోతాయా?
ఎంత నెలక పోతానే ఉంటుంది, పోసుకుంటూ పోతుంటుంది.
ఒంటే పోతూ ఉంటుంది కదా, ఆ పాస్ పోస్తుంటుంది కదా ఒంటే
ఆ,
పోస్తుంది కదా. ఆ పోసినప్పుడు ఏం చేయాలంటే గుణం పెట్టుకుంటా పోవాలా.
ఆ, ఆ.
ఏందా
గుణం. ఉమ్,
ఆ మూత్రంతో జమేరియా అనే మందు తయారు చేస్తారంట.
ఉమ్.
జమేరియా
మందు. ఆ, ఆ, ఈ మాలుగు మాత్రలు.
తాగే మందు కాదు, ఆహా ఆ మాత్రం మందు కాదు, జుమాంజా మందు.
ఆ, జమాలు మందు.
జుమాన్ జామున్.
జుమాంజా మందు తయారు చేస్తారు.
ఆ,
నా దాదాపు 75 ఒంటిలు ఉన్నాయంట. ఈ 75 ఒంటిలు పోతూ ఉంటే నీకు ఒక చెప్పేదంటారా, నీ శాలరీ 78,000 నెలకి.
ఆ. చెప్పు వేదాంతలే. ఆ?
78,000 ఒక ఒంటికి 1000 రూపాయలు లెక్కన 78 ఒంటెలు 78,000 నెలకి నిజంగానే.
ఆ.
కాకపోతే ఎడారి, భయంకరమైన ఎడారి. కాలు పెడితే కింద సుండ్రకపోతాయి, పైన ఇంటికి అన్నీ మొత్తం సుండ్రకపోతాయి, లోపల అవయవాలు గుండె అన్నీ మొత్తం ముడుచుకుపోతాయి. అట్లాంటి ఎండ అంట.
అడా
కానీ 78,000 శాలరీ.
బయట నేడే.
నే ఎండే. అవును, ఎడారిలో టెంట్లు వేసుకుని ఉండాలి, టెంట్లు షామియానా లాగి వేసుకుని ఉండాలి అంతే. అదే జీవితం నీకు.
ఆ,
ఆడే బాత్రూమ్ ఆడే ఉంటుంది, ఆడే ఎడారిలో కూర్చునేలా లెట్ను, ఎడారిలో పాస్ పోసుకునేలా, చుట్టుపక్కల ఏం కంపకి నీకు ఏం దడిలాగా నీకేం ఉండదు.
అవునులే. ఆ, ఆ,
అది విషయం. 75 ఒంటిలు పోతా ఉంటే నువ్వు ఈ దబరెత్తుకుని ఒక్కొక్క ఒంటి పాస్ పోస్తా ఉంటే పోసు పట్టుకునే చాలు అన్నీ 75 ఒంటిలకి.
ఆ, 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 ఆ.
సీరియస్గా పోతావా?
పోతాను.
ఆహా నిజంగానే.
ఒక మనిషి ఇద్దరా?
ఒకడే
ఒకడు యాడ్ చేస్తాడంటే 75 అంటే ఎంత ఒకడు ఒకడు పోతే 75 ఒంటలు పోస్తాయి, అన్ని పోస్తాయి. ఆవిడ ఆడ పట్టింది అట్లే. నువ్వు
సరే, నువ్వు సీనైనా.
75 ఒంటెలు ఒకేసారి పోయి ఒకటి ఒక్కొక్కటి
మామా, మామా, సీన్ అంకుల్.
ఒకటొకటి పోస్తాయి.
పోస్తా ఉంటే ఆ ఒంటెలు దబరెత్తుకుని పెద్దది 50 కిలోలు దబరిస్తారంట.
మారు వద్ద నాయన, 50 50 దబ్బరా దాని ఎంత కలుతుంది అనా?
ఒరే నాయన ఇన్రా చెప్పిన మాటనా, 50 కిలోలు దబరిస్తుందంట. ఆ 50 కిలోల దబర ఎత్తుకుని పోయి ఒక్కొక్క ఒంటి దాదాపు 15-20 లీటర్ల పాస్ పోస్తుందంట.
బా.
ఆ!
20 లీటర్లు అంటే 2 బిందెల ఒంటెలు పోస్తుంది.
20 లీటర్లు. ఆ!
పట్టి పోసుకొని ఎత్తి పెట్టేసి మళ్ళీ సర్రను చేయాల ఒంట్ల కాడికి.
ఆ! యాడికే?
ఏడ ఉంటుందో.
ఎక్కడ తీయాలి దాన్ని అంగట్లో.
ఇప్పుడు ఏడ బయలుదేరుతావు నువ్వు ఒంటెలు స్టార్ట్ చేసుకొని అనుకో, నువ్వు చాలా దూరం తీసుకుపోతావు ఒంటిల్ని.
ఆ!
అంటే ఎన్ని తంగిళ్ళ దూరం తీసుకుపోతావు.
ఓ నాకు
ఏంద్రవుడా,
నేను తంగుడు పాలంటే ఎత్తుకుని పోవాలి అవసరం కదా.
ఒక్కొక్క ఒంటి పాస్ పోస్తుందా, ఏ నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
పోస్తుంది. వాడికి ఎత్తుకుని పోవాలి దాన్ని.
ఆడపి పెట్టేసి ఆ దబ్బర మళ్ళీ సర్రను చేయాల, ఇంకో ఒంటి పోసే లోపల వచ్చేయాల. అట్టా 75 ఒంటులు పాస్ పోస్తాయి. ఒక్కొక్క ఒంటి 30 లీటర్లు పోస్తుంది, ఒకటి 20 లీటర్లు పోస్తుంది. ఇవన్నీ తీసి ఆడ పోసేసి వస్తూనే ఉన్నాడు నీ పని రోజు అంతే.
రోజంతే.
మళ్ళీ మధ్య మధ్యలో పెద్ద పెద్ద పేడ వేస్తుంది కడియం.
ఆ!
ఎంత ఒక అది పేడ వేసిందంటే ఒక పేడ 10 కిలోలు 15 కిలోలు వేస్తుంది. నిజంగానే
<laughs> ఆ!
నిజంగానేరా.
అది మరెత్తి దాన్ని ఆడిపోయాలా?
ఆ పేడ అంతా నువ్వేం చేసి ఆడ వడ్డేసుకునేసి ఏడ వేస్తుంది ఆడ వడ్డేసేసి పోయేటప్పుడు ఆ పేడ అంతా ఎత్తుకెళ్ళాలి నువ్వు.
ఆ! ఆ!
75 ఒంట్లు వేస్తుంది అది పేడ.
ఆడికి. ఆ!
నువ్వు ఉండే కాడికి 5 కిలోమీటర్లు
ఆడికి ఆ పేడ ఎత్తుకొని పోవాలి.
ఆ పేడ ఎత్తుకోవాలా. మళ్ళీ ఉదయం లేచి ఫస్ట్ ఉదయం లేస్తేనే 75 ఒంట్లు ఏం చేస్తారంటే పెద్ద బ్రష్ ఒకటి ఇస్తారు. ఆ బ్రష్తో ఒంట్లన్నీ కడగాల.
వాటిని.
75 ఒంటిలు
అయంతా కడగాల.
కడగాల. సంతూర్ సబ్బులాగా ఒకటి ఇస్తారు.
ఆ!
అవన్నీ కడగాల శుభ్రంగా,
నిట్ట శుద్ధం కడిగేయాల.
కడిగేయాలి శుభ్రంగా. కడిగేసిన తర్వాత తీసుకురావాల.
అప్పుడు దొడ్లు తోలాల వాటిని.
75 ఒంట్లు తోలాల. నీళ్ళు ఏంటంటే నువ్వు ఉండే కాడి నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటాయి నీళ్ళు. నీకు ఒక రిక్షా ఇస్తారు ఎడారిలో.
<laughs>
75,000 రా.
మనకు 75,000 వద్దు.
ఒరే ఇంద్ర, 75,000 రా.
75,000 ఒక్కరోజు పోతాం వాడికి. అయిపోతాం వాడికి. ఏడు నుంచి నువ్వు 75 వంతులు అంటే నీకు కావాలి.
మనుషులు దొరకటం లేదంటాడా?
ఒకడు చేయలేడు దాన్ని. పోతే పోతే
ఒకడే ఒక ఒంటికి 1500 రూపాయలు ఇస్తారు. ఒక ఒంటికి 1000 రూపాయలు 1500 ఇస్తారు. 75 ఒంట్లు వేసుకో,
75 8,000.
75 15 వేసుకో, 1,05,000 వస్తుంది నీకు.
వా! ఆ!
కాకపోతే ఉదయం లేస్తానే ఒంట్లన్నీ కడగాలి శుభ్రంగా.
ఆ!
ఒక ఒంటి కడగడానికంట 20 నిమిషాలు పడుతుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఒంట్లు కడగాల. మధ్యాహ్నం నుంచి ఒంట్లు తీసుకోపోవాలా. ఆ ఒంటెలు దారిలో పాస్ పోస్తూ ఉంటే నువ్వు పెద్ద దబరెత్తుకుపోయి పట్టుకొని పోయి యాడ ఒంటెలువి పాస్ పోసే శాలలు ఉంటాయి చూడు, ఆ డ్రమ్ములో పోయి పోయాల. అది 10,000 లీటర్ల డ్రమ్ములు అంటాయి.
వా!
ఆ డ్రమ్ములో పోయి పోసేసి వచ్చి మళ్ళీ తీసుకొని పోవాలి. మళ్ళీ ఒంటి పోస్తూ ఉంటే నువ్వు పాస్ ఎత్తుకొని పోతూ ఉంటావు, పోస్తూ ఉంటే పాస్ ఎత్తుకొని పోతూ ఉంటావు.
ఆ!
నువ్వు పనుకునే కాడికి రాత్రి 1:30 అవుతుంది, తెల్లారితో 3 గంటలకి ఏమో లేచేయాలి. అది
ఇంకా ఆడ నిద్రపోయేదా?
నిద్రపోయేది ఉండదు. ఈ ఒంట్లకి కడగడం, పేడెత్తడం ఇయే.
మీరు భాషలు పోసేది
మళ్ళీ సీసీ కెమెరాలు నువ్వు నిద్రపోయినావా లేదని చెక్ చేసేదానికి, మళ్ళీ అలారం ఆడ నేను లేపడానికి, మళ్ళీ నీకు ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా పెడతారు నువ్వు పని చేస్తున్నావు లేదా చెక్ చేయడానికి.
అలారం కొత్తది సెక్యూరిటీ పెడతారు ఆడ.
పోతావా?
కష్టం కదా అదే.
లేదు ఇంకో పనున్నా చేస్తావా?
ఏ పనా?
అడవిలో జంతువులు ఉదయాన్నే బాత్రూమ్కి వెళ్తాయి కదా, అడవిలో జంతువులు ఉదయాన్నే బాత్రూమ్కి వెళ్తాయి కదా, ఆ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే వాటికి అన్నిటికి జగ్గెత్తుకుపోయేసి కడిగేయాలి వెనక.
ముడ్డెలకల.
సింహమైనా పులైనా డైరెక్ట్గా అడవులకి.
అబ్బా మన కనుకోండి ఆడన్నా వద్దబ్బా. ఆడ మింగేస్తాయి అట్నే మింగేస్తాయి.
సీరియస్గా రా, నేను సీరియస్ చెప్తుంటే నువ్వు జోక్ అనుకుంటావు. నిజంగానే ఆ కోవిడ్లో కూడా అంటే ఆ జూలో పోయి అవి బోన్లో ఉండవు, డైరెక్ట్ వదిలేస్తారు. నువ్వు పోతేనే ఫ్రీగా వదిలేస్తారు, చైన్ తీసేసి వదిలేస్తారు. వదిలేసి అవి లెట్రిన్ పోతుంది కదా, అప్పుడు పోయి ఏం చేయాలంటే నువ్వు ఆ లెట్రిన్కి వచ్చినప్పుడు అవి కడిగేసి వచ్చేయాలి డైరెక్ట్ సింహం కాడికి పోయి. కొత్త సింహాలు అవి ట్రైనింగ్ కూడా ఇవ్వరు వీటికి, కొత్తవి.
కొరికేస్తాయి.
ఏమన్నా నీ ఇష్టం అది.
నీ ఇష్టం. బాగొద్దనయ్యా పని.
అరే డబ్బులు వస్తుందిరా, ఎంత 30,000 ఏమి ఇస్తారు నెలకి, రోజుకి 1000 రూపాయలు లెక్కన.
ఎంత వస్తుందా? అంటే ఇప్పుడు వారం
డైరెక్ట్ పోయి మాంసం పెట్టాలి వీటికి, ఏదో వాళ్ళు ఇచ్చే మాంసం ఎత్తిపోయి పెట్టాలి చికెను.
మాసం పెట్టాలా?
పోతావా?
అప్పుడు 40,000 ఉంటున్నాయా?
నువ్వు పోతావా లేదు చెప్పు.
40,000 పోతాను. ఇంకా పని లేదు, సింపుల్గా పని కాదు, కడిగే పని. ఎన్ని ఉంటాయా?
సింహాలకి కొత్త సింహాలంట వేట అప్పుడే ప్రారంభిస్తున్నాయి తినడం కూడా.
ఎన్ని ఉంటాయా?
ఆంధ్రోడా?
ఆకలి పడుతుంటాయి ఇంకా. అప్పుడు తినివాడు తినొచ్చు.
అది మనం చెప్పలేవు, రాసుకునేస్తారు వాళ్ళు. మా నీ సావుకు మేము బాధ్యులం కాము, నీ అంత నువ్వే వచ్చి చేసుకున్నావు, అవి చంపినా ఏమైనా మేము బాధ్యులం కామని రాసుకునేస్తారు, సంతకం పెట్టుకునేస్తారు. దగ్గర పోవడమే చనిపోయినా మనకి సంబంధం లేదంటారు.
ఇంకా దాని పోయి గుర్తుగా
పెద్ద సింహాలు ఉంటాయి, సఫారీ సింహాలు.
ఇట్లా ఇంక మన ఏటకి పోయి కడగాల ఇట్లయితే? ఇట్లా మనం పోయి ఎట్ట పోయి కడగతాం ఇట్లయితే?
అంతే, డైరెక్ట్గా పోయి కడగడమే, కడిగితే కడిగినట్టు, చంపేస్తే చంపేయనట్టు. ఏం వద్దంటావా?
పోతే పని పోయే పని మనకు పోయి ఉన్నాం భయం కదా.
ఏమే
పుల్లు అట్టే చేతులు
ఏం కాదు, ఒకసారే కదా.
అట్ట ఉంటుంది. మున్నుడు అయిపోతానికి నోరుకి మున్నుడు పట్టిన కంకలే.